హాయ్ అండి అందరికీ, హ్యాపీ సండే. ఇంకా ఈరోజైతే సాయంత్రం టైం 4 అయిపోయిందనమాట. పొద్దున్నేమో ఇంకా చర్చికి అయితే వెళ్ళి వచ్చి అన్నం అయితే తిన్నాం కదా. మా అత్త అయితే వస్తా వస్తా అయితే మటన్ బోటి అయితే తీసుకొచ్చిందనమాట. అదైతే ఇంక ఇప్పుడు అంతా క్లీన్ చేయాలి. టైము 4 అయింది కరెక్ట్గా. కరెక్ట్గా వస్తుంది, అదిగో 10 నిమిషాలు ఉందన్నమాట. 3:50 అయిపోయింది. ఇంకా మటన్ బోటి అయితే కడిగి కట్ చేయాలన్నమాట. ఫస్ట్ కట్ చేసి ఇచ్చినాక మటన్ బోటి అయితే చేస్తాను నేనైతే. చాలా రోజులైందనమాట మేము కూడా చేసుకోలేదు. బయట పెళ్ళి ఒకటి ఉందన్నమాట, హిందువుల పెళ్ళి. అది బయట డ్రమ్ముల సౌండ్ చాలా ఎక్కువగా ఉంది అందుకని చెప్పి ఇంటికైతే ఇంట్లో కిచెన్లోకి అయితే తీసుకొచ్చినాను అనమాట. ఒకసారి చూడండి మటన్ బోటి అయితే. నేనైతే ఇంకా సింపుల్గా మామూలుగా ఎప్పటిలాగానే మేము ఇంట్లో చేసుకునేలాగానే చేస్తాను. చపాతీ పిండి కూడా ఉందన్నమాట. చపాతీ అయినా లేదంటే సంగటి అయినా చేసుకుంటాను. సంగటి చేయాలంటేమో రాగి పిండి ఏమో లేదనమాట. అందుకని చెప్పి మా అత్త మటన్ అయితే తినదు, బోటి కూడా అసలు అంటే మేక కూర అంటారు కదా, ఇదైతే మా అత్త అసలు తిందనమాట. అందుకని చెప్పి మా అత్తకైతే మన కూర అయితే ఉందన్నమాట. అదైతే తిని మేమైతే మటన్ బోటి అయితే నైట్కి చేసుకోవాలనుకుంటున్నాము. చేస్తాను కూడా. ఒకసారి వీడియో అయితే చూస్తానండి. బోటి అయితే ఎలా ఉందో చూడండి ఒకసారి. ఇదేను అనమాట. ఇంక ఇక్కడైతే వేడి నీళ్ళు అయితే కాగబెడుతున్నా. మూత పెడితే తొందరగా కాగుతాయి అందుకని చెప్పి. ఇంక మధ్యాహ్నం చేసిన కూర కూడా ఉంది, ఇంక అదైతే మా అత్త తింటుంది. హాయ్. మా సోనికి ఈ మధ్య అంతా ఒళ్ళు బాగుండేది లేదు పాపము. 1 వీక్ అయింది, స్కూల్కి కూడా పోయేది లేదు. రేపు కూడా పంపిస్తా పంపిస్తా, లేదంటే ఒకసారికే బుధవారం అయితే పంపించాలనుకుంటున్నా. ఏందా అది?
ఇప్పుడు చెప్తా ఏంటది.
దా బోటి క్లీన్ చేయి.
బోటి బోటి ఇది ఆట బోటి అండి. చూడండి ఒకసారి. బోటీలో సంచి, బోటి సంచిలో పేగులు ఉంటాయి. ఇదిగో మనము ఇది వచ్చి తిరగేసుకోవాలి. ఎట్టయినా తీయచ్చు చూడండి. ఇక పేగులు.
ఇప్పుడు నువ్వు మరి నీళ్ళు ఎందుకు కాగబెట్టను నువ్వు?
నీళ్ళలో వేస్తే ఇదిగో నీళ్ళలో ఇదంతా పోయి తెల్లగా వస్తుంది.
ముందు పేగులు కోసేస్తావా? ఇది కోసేస్తావా?
ముందు పేగులు పెట్టిన నీళ్ళు పెట్టాను కానీ బోటి మనం ఏం చేయాలంటే తిరగేసుకుంటే ఏమన్నా ఉన్నాయేమో చూసుకోవచ్చు.
మరి పెట్టిన
ఏం లేవు.
ఇది పక్కన
గోగాకు లేదు, గోగాకు కూడా తెచ్చుకోవాలా.
తెచ్చుకున్నాం.
ఈ కోసేయి
మనం ఏం చేయాలంటే ఇప్పుడు ఈ పేగులు ఉన్నాయి కదా, వీటిని తిరగేసుకోవాలి. ఏది ఇది వచ్చేసి ఇప్పుడు మనం పేగులన్నిటినీ ఇలాంటి దెబ్బలు ఉండాలా, లేదంటే ఒక సిగరెట్ పుల్లతో అయినా కానీ,
టెంకాయ పూలతో పెట్టిన వస్తుందిలే.
అదే టెంకాయ పుల్ల కానీ సిగరెట్ పుల్ల కానీ ఏదైనా కానీ ఉంటే చాలు. అన్నిటినీ ఇలా తిరగేసుకోవాలన్నమాట. పేగుని ఇలా తిరగేసుకొని పక్కన వేసుకోవాలి. వాటిని మనం ఇవన్నీ ఉన్నాయి కదా, మూడేసి ఉంటాం అనమాట పేగులు, చిన్న పేగులు. ఈ పేగులన్నిటినీ
అవన్నీ తిరగేసుకున్నాకనే తెలియదు. ఆ పొట్టలు అన్నీ అట్నే మెలబడి ఉంటాయా వాళ్ళు వేస్తారా?
ఇల్లు శుద్ధం చేసి ఇవన్నీ ముక్కలు ముక్కలు కట్ చేసి ముళ్ళు వేసి పెడతారు అనమాట. ముడేసేది దీంట్లో వేస్తారు. అవి అట్నే సంచిలో వేసి పెడతారు. అట్ట ఎందుకు ఉంటాయి?
అదే కదా మరి.
కొనుక్కునే వాళ్ళకి ఏంటంటే ఇంకా సిత్తి సిత్తి అట్నే ఇస్తారు అనమాట కొనుక్కునేటప్పుడు. అరే జాగ్రత్త. ఇలాగా పేగులన్నింటినీ మనము తిరగేసుకున్నామంటే మనకి బాగుంటుంది అనమాట. శుభ్రంగా క్లీన్ చేసుకోవటానికి ఈజీగా. ఎదరకు రాలేదా, ఇది ఏడ పోయినట్టుందిరా. అది ఇలా తిరగేసుకోవాలి అన్నిటినీ. అది ఆడ పడుతుంది అది.
పాపా
ఎందుకు
భయం ఇలా అనుకున్నా.
చూడండి పేగులన్నీ ఇంకా ఇలాగనే మొత్తం మనము తిరగేసుకొని ఈ పక్కన వేసుకుందాం. పక్కన వేసుకొని బాగా కడుక్కొని కట్ చేసుకొని మనమైతే తర్వాత చూద్దాము. ఆ లోపు నేను పేగులన్నింటినీ తిరగేస్తా.
ఇంకా మధ్యాహ్నం అయితే ఫోన్ చేసిందనమాట మా అత్త అయితే. ఫోన్ చేసి ఇది కూర తెచ్చిండ్రా లేదా అని అడిగితే తెచ్చినము, ఏం సంగతి అని అంటే, ఏం లేదులే తెచ్చిండ్రా తేలేదో అని అంటే, ఏం కూర తేకపోతే ఇంటికి రావా అని అడిగినందుకు లేదులే తెచ్చిండ్రా, ఏమన్నా బోటి అయితే ఉంది, ఏట బోటి అన్నది ఇక్కడ తీసుకొని వద్దామని చేసిన. అంటే మామూలుగా కందులు తీసుకోవాలనుకుందంట, అవి లేవని చెప్పి ఇంకా బోటి తీసుకొని వస్తానని చెప్పింది. ఇంకా తీసుకొని రాలే ఉంటుంది కానీ సాయంత్రం కానీ రేపు కానీ చేసుకుందామని చెప్పిన. ఇంకా వస్తా వస్తే అయితే ఇంకా బోటి అయితే తీసుకొని వచ్చింది కదా, అదైతే క్లీన్ చేసి నైట్కి అయితే చేస్తాను. గోంగూర అవి లేవన్నమాట, మార్కెట్కి పోయి అట్నే తీసుకొని వచ్చి చేస్తాను, చూస్తూ ఉండండి. ఇప్పుడైతే నేను టీ తాగుదాం అనుకొని టీ అయితే పెట్టుకున్నా. ఇంకా ఇక్కడ డికాషన్ పెట్టి డికాషన్ కాగుతుంది. ఇక్కడైతే వేడి నీళ్ళు కూడా కాగబెట్టిన. పెట్టుకో, పాలు తీసుకొని వచ్చి పోస్తా. ఇటు చూపినా సరే జరుగు. నీకు కూడా కావాలా? బిస్కెట్లు ఎవరికి లేవు. తెచ్చిందా అవ్వ? బిస్కెట్లు ఎలా
తెలీదు.
మళ్ళీ ఇంక రాత్రి తెచ్చి తింటరి. ఇంకా మేము ఇప్పటి నుంచే ఫ్రిడ్జ్లో నీళ్ళు కూడా పెట్టుకుని, వానలాకాలం వచ్చినా కూడా మా ఇంట్లో ఎప్పుడు ఫ్రిడ్జ్లో నీళ్ళు ఉంటాయి. మెయిన్ ఫ్రిడ్జ్లో నీళ్ళు ఇంకా పాల ప్యాకెట్ అయితే ఉంటుంది అనమాట, ఇంకేం ఉండవు. కూరగాయలు ఎప్పుడో ఒకసారి తెచ్చుకున్నప్పుడైతే కూరగాయలు మత్త తెస్తుంది కదా, అప్పుడైతేనే ఇంట్లో ఫ్రిడ్జ్లో కూరగాయలు ఉంటాయి. మిగతా టైంలో నేను ఎప్పుడంటే ఇంక అప్పుడు అంగడికి నేను కానీ పిల్లలు కానీ పోయి కాలు కిలో కాలు కిలో తెచ్చుకుంటాను అనమాట. ఇంకా నీళ్ళు అయితే తాగి టీ తాగాలనుకుంటున్నాను, చల్లగా ఉంది.
వావులు నడుతుంది. నేను చూస్తే ఎందుకు నాకు వద్ద
మిగతా శశి సోను నేను
నేను పిన్నని పెద్దోని ఇంకా పెద్దోని.
అందే
చిన్నోని పెద్దోని పెద్ద ఇంకా.
చిన్నోని పెద్దోని పెద్దోని ఇంకా పెద్దోని అంతేలే. బయట పాటలు పెళ్ళి ఉంది కాబట్టి పాటలు అయితే ఉన్నాయి, అందుకని చెప్పి సౌండ్ ఎక్కువ బయటికి పోయి మాట్లాడేదానికి లేదా కానీ ఇంట్లోనే తీస్తున్నాం అనమాట. పిల్లలేమో టీవీ చూస్తుంటారు, ఎవరి పని వాళ్ళకి సరిపోయింది.
మనం ఏం చేద్దామంటే ఉడికి నీళ్ళు పోసినప్పుడు ఇవి కొద్దిగా గట్టిగా అవుతాయి. అప్పుడు కట్ చేసేదానికి చేతి నిండా అప్పుడు ఉడికి నీళ్ళు పోసినప్పుడు ఏమవుతుంది అంటే కొంచెం ఉడుకుతాయి ఈ పేగులు అనేవి.
మమ్మీ మమ్మీ
అప్పుడు మనం కట్ చేసేదానికి ఈజీగా ఉంటుంది. చూడండి పేగు.
అయ్యో
ఇప్పుడు పోయి ఉడికి నీళ్ళు అయితే పోసుకుందాం. చాలు చాలు చాలు, ఫ్యాన్ ఆఫ్ మసాలా పొయ్యి లేకపోతే అవి కూడా మునగలేకపోతే
పాప అత్త వద్ది పాప.
పోసాను కూడా.
అయ్యి ఇంకెందుకు కట్ చేసుకున్నవి కూడా వేసేద్దాం నీళ్ళల్లో. బాగా ఉడికొచ్చేపు
నువ్వెట్ట తీసుకొని పోసుకుంటూ చెయ్యిలో మళ్ళీ కాలువ అవి పట్టుకున్నప్పుడు కింద ఏదన్నా గోను పట్టేస్తావు.
అంటే
టమాటా
ఇదిగో పొట్ట అనేది ఇది ఇట్లా వస్తుంది అనమాట. అప్పుడు ఇది తెల్లంగా ఉంటుంది. ఇది కూడా రావాలి, ఇది కూడా ఇది ఓకే.
అది
ఇది ఏదన్నా దగ్గర ఇది అంత వేసేదానికి
కవర్ ఉన్నది దానికి.
ఏడుంది ఏడ కవర్.
నన్ను కూడా తిప్పి చూపిరా.
ఇప్పుడు చూడు, ఇది ఎందుకు ఆన్ చేసిన
దీంట్లో
ఈ కవర్లో మనం ఇది అంతా కవర్లో వేసేద్దాం. ఇది ఏమన్నా ఉందే
నేనే కవర్లో వేస్తుంటే అట్నే మాట్లాడుకున్నా.
ఏం చేద్దామంటే
ఏం చేయను.
ఈ పొట్ట అంతా తీసిన మనకు ఇదంతా క్లీన్ అయిపోద్ది, ఇంకా బాగుంటుంది అనమాట. తెల్లంగా వచ్చేస్తుంది ఆటోమేటిక్గా, కాలుతుంది. చాలా సింపుల్ అనమాట బోటి ఇది క్లీన్ చేసేదానికి. ఇవన్నీ అంతే కాలుతా
అట్టే
అట్టుంది.
మా bujji తీ బాబా పాపా బుచ్చి అత్త తిని
ఇది పోయిందంటే ఇది మొత్తం బాగా బాగుంటుంది అన్నమాట,
తెల్లగా వస్తుంది.
తెల్లంగా ఉంటుంది.
అంటే మామూలుగా చల్ల బట్టన పోసేస్తే తోలు ఊడరు. అదే ఉడికి నీళ్ళు కానీ పోసి కొంచెం మట్టిన పెట్టినామంటే అంతా ఊడదు.
చూడు ఎట్ట బాగా క్లీన్ అనేది బాగుంటుంది అనమాట.
నేను ఏ బోది మాత్రమే
ఇది సింపుల్, చాలా ఈజీ.
ఒకటి కష్టమే.
స్టవ్ ఇటు పెట్టుకొని అక్కడ చేసుకోవచ్చులే. చపాతీలు చేస్తుందేమో మీ అమ్మ అడిగి
ఎప్పుడు
చపాతి బోటి కూర.
నైట్కే బాగుంటుంది.
బోటి ఆనిప్పుడు చెప్పవా?
చేస్తలే అది మీ అమ్మ ఆ కూర మీ అమ్మ ఉండి తింటుందిలే. మళ్ళీ మనం ఒక్కరోజు ఇది చేసుకున్నామంటే మీ అమ్మ అట్నే ఉంటుంది. అంటే చపాతీలు చేసుకుంటే ఎప్పుడు చికెన్ చపాతీలు కాకుండా సంగట్లు
చేస్తున్నా ఎట్టొస్తుంది.
అయ్యో
భలే వచ్చింది.
మా పక్క సిమెంట్ అమ్మా, అమ్మా అమ్మా పక్క సిమెంట్ పక్క
ఏందాక ఎట్టుంది, ఇప్పుడు ఎట్టుంది?
బండి తెల్లగా
వరకునే వస్తుంది, సింపుల్గా వస్తుంది. ఇంకా వచ్చిన ఫీలింగ్స్
ఫేస్ మాస్క్ వేసుకోవాలి, ఫేస్ మాస్క్ వేసుకోవాలి.
మా పొట్ట అమ్మా
భలే ఉంది సింపుల్. ఇప్పుడు చూడండి ఎంత నీట్గా ఉందో పొట్ట,
మా పొట్ట మా పొట్ట ఉంది అమ్మా కింద మా పొట్ట.
చూడండి ఎంత నీట్గా ఉందో చూడండి.
మేక.
మేక
మేక మేక. ఇప్పుడు చూడు ఎంత నీట్గా ఉంది, తెల్లగా.
అయ్యా అమ్మా
దాంట్లో ఏముంది?
పాపా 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 మనిషి మాకుతాను.
దీంట్లో ఇంకా లోపల ఇదిగో శుభ్రంగా ఇదంతా క్లీన్ చేయాలి. ఇది దీంట్లో వేసినామంటే ఇదే అనమాట. ఇంకా
అంతేనా? అయిపోయిందా?
అయిపోయింది. ఇప్పుడు ఏం చేస్తే ఇదంతా కొంచెం వేస్టేజ్ ఉంటుంది నల్లగా, అంటే వేస్తే బాగానే ఉంటుంది కానీ కాకపోతే
వదిలే.
కొంచెం పచ్చగా ఉంది కాబట్టి మనం ఏం చేస్తున్నామంటే దీన్ని కూడా బాగా తీసేస్తాం.
ఎక్కువేం కాదు, మరి కొద్ది కొద్దిగా ఏడన్నా ఉన్న కాడ ఇట్లాంటి కాడ
నీళ్ళు తాగితే మంచిదంట.
అని ఇలా తాగు, చదువు బాగా వస్తుంది.
తాగు.
చూడు లోపల ఇదిగో శుభ్రంగా చేసుకోవాలి బోటి అనేది. అప్పుడు తినడానికి కూడా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, క్లీనింగ్లోనే ఉంటుంది. ఇవన్నీ పేగులు అనమాట, కొవ్వు పేగులు. ఇది మనం బారేయకూడదు, ఇదే మంచి టేస్ట్. సో పేగులు వచ్చేసి మనం అన్నీ ఇట్లా తీసి పెట్టుకొని ఒకటి రెండు కాకుండా ఒక 4-5 అయితే మనం కట్ చేద్దాం. బాగా తెగుతాయి అన్నమాట. కత్తి పెట్ట కన్నా దీంతో కట్ చేస్తే ఈజీగా ఉంటుంది. ఇలాగా ఈ పోకూడదు, ఇవి కూడా ఉండాలి. వీటిని సమానంగా కట్ చేస్తాం. లేకపోతే
జారిపోతుంది ఇలా కత్తిరితో.
బాగోదు. బే కట్ చేస్తానే
బోటి కూడా బోటి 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 బోటి
లేకపోతే పట్టుకుంటే కట్ చేస్తావా?
చిన్న పట్టుకో,
కూడా
నువ్వు కట్ చేయ పాప.
నేను కట్ చేయలే,
యువతలు పట్టుకో, పట్టుకొని
జారిపోతుంది.
వాయికలు వేసాను. మనము ఇలాగ కట్ చేసుకుంటే తొందరగా అయిపోద్ది అనమాట. పట్టుకో అంతే. సూపర్. ఇప్పుడు మళ్ళా
అంటే కత్తి పెడతా కానీ అన్నిటికీ జారిపోతాయి కట్ చేస్తుంటే, అందుకని చెప్పి కత్తిరితో అయితే ఒక మనిషి పట్టుకుంటే మీ ఇష్టం. ఒకళ్ళు చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే కత్తి పెడితేనే కట్ చేసుకోండి.
కట్ చేస్తే కొద్దిగా ఈజీలే.
ఏయ్.
ఇంకా చూడండి, అలాగా మొత్తం ఒకే సైజు వస్తుంది.
మరియు మధ్య అమ్మా.
ఇవే బాగుంటాయి కదా ఉడికే లేక. ఫుల్లంగా ఎంత బాగుందో చూస్తే నీట్గా కడుక్కోవాలి మనం. కొవ్వు కూడా మంచి టేస్ట్ అయితే ఇస్తుంది. ఇవే కొవ్వు పేగులు అనమాట, పెద్ద పేగులు, కొవ్వు పేగులు. ఇవే మంచి టేస్ట్. ఏందాక చిన్న పేగులు మనం చేసింది సన్నగా ఉన్నది చిన్న పేగులు, ఇవి వచ్చి పెద్ద పేగులు అనమాట. చూడండి ఎంత నీట్గా ఉంది చూడండి.
ఆటం పోతుంది నూనె అమ్మా, నూనె పోతే ఇంకా నూనె పోతే కత్తికి పోతుంది.
చూడండి పొట్ట అట్టుంది, ఏందాక అట్టుంది. ఇప్పుడు పొట్ట చూడట్టుంది.
బొట్టి కదా ఆపై. అయ్యో, ఈ పొట్టు కోసి వచ్చాయి. ఈ బాబు ఏడు వస్తా పొట్టు కోసి వచ్చింది.
బాగుంటుంది. చూడండి ఎంత క్లీన్గా ఉంది, తెల్లగా. కొంతమంది అట్నే చేస్తారు, కాకపోతే కొంతమందికి ఏంటంటే నచ్చదు. ఇటు కానీ చేసుకుంటే మనకు బాగా మంచిగా ఉంటుంది అనమాట. చూడండి తెల్లంగా ఉంది, పేపర్ ఉన్నట్టుగా ఉంది, తెల్ల పేపర్ ఉన్నట్టు.
ఆడికి తీసుకుని స్కూల్కి తీసుకుని రాసుకుందాం.
కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మంచి మంచి వీడియోలతో మేము ముందుకు వస్తూనే ఉంటాం. ఇంకా చాలా చాలా వీడియోలు చేయాలి, చేస్తాం. టైం లేదు, నేను ఇంటికాడ ఉన్నప్పుడే చేయాలి వీడియో. పనికి పోతే వీడియో చేసేదానికి అవ్వదు, ఎందుకంటే సెల్లు ఒకటే కాబట్టి
అమ్మా
అందుకైతే వీలుండదు. కొద్దిగా ఆలస్యం అయితే అవుతుంది అనుకుంటా, కానీ వీడియోలు మాత్రం ఖచ్చితంగా వస్తూనే ఉంటాయి. సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి.
అబ్బా నీ చుట్టి తిప్పతట్టనే కడా తన చుట్టి తిప్పతనే
చుంబోరే
ఏది ఇంక చెప్పి ఇది ఆఫ్ చేసి నెక్స్ట్ చేసే వీడియో తనకి పెడదాం, దీంట్లో కాకుండా లెంత్ ఎక్కువ అవుతుంది కదా. ఇప్పుడే ఇది చూడు 10 నిమిషాల పైన. సో ఇంకా వీడియో అయితే ఇంతే. ఈ నెక్స్ట్ వీడియోలో
కర్రీ ఎలా చేసేది చూద్దాం.
కర్రీ ఎలా చేసేది, బోటి
బోటి కూర ఎలా చేసేది, బోటి కూర.
బోటి కూర ఎలా చేసేది అయితే వస్తాయి. ఇప్పుడు ఈ వీడియో అయితే లెంత్ ఎక్కువ అవుతుంది, ఇది అది కలిపి పెడితే లెంత్ ఎక్కువ అవుతుంది. ఇది ఓన్లీ క్లీనింగ్ వరకే, బోటి క్లీనింగ్ ఎలా చేసుకోవాలి, ఎలా కట్ చేయాలి అనేది దాని వరకే. సో నెక్స్ట్ వీడియోలో మనం బోటి కర్రీ ఎలా చేసుకునేది లిప్కా చేస్తుంది చూడండి, చేసుకోండి, తినండి.
జారైపోతుంది.
ఇప్పుడు మనం మార్కెట్ వెళ్ళి కావాల్సినవి తెచ్చుకొని గోంగూర కొద్దిగా లైట్గా మరింత మాకు బాగుంటుంది అన్నమాట.
మా కొంచెం బొమ్మటి అమ్మా. మా అమ్మా
సో ఈ వీడియోని మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Bye bye.
Bye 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 bye.
Bye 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 bye.
కొంచెం.